Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. ఈరోజు పిల్లలెంతో ఇష్టంగా తినే చందమామ బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇంట్లోనే చాలా సింపుల్గా మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఈ రెసిపీని ఇలా ప్రిపేర్ చేయండి. ఒకటిన్నర స్పూన్ వరకు షుగర్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో ఇలా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యిని హీట్ చేయకూడదు, ఎలా అయితే ఉందో అలాగే వేసి ఇలా కలుపుకోవాలి. కంప్లీట్ కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ఇలా జల్లెడ పట్టి తీసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ చందమామ బిస్కెట్లు చాలా సాఫ్ట్గా చాలా బాగా రావాలంటే జల్లెడ పట్టి తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. దీని తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలి. వాటర్ కానీ పాలు కానీ ఏదైనా యూస్ చేయకూడదు. మొత్తం నెయ్యితోనే ఇలా కొద్ది కొద్దిగా అప్లై చేసుకుంటూ ఇలా మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ జారు జారుగా ఉండొద్దు. పిండిని ఇలా పట్టుకొని చూస్తే రెండు భాగాలుగా విడిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటేనే కరెక్ట్గా ఉందని అర్థం. దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. ఈ లోపల ఒక మందపాటి గిన్నెని తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ని పెట్టి హీట్ చేసుకుంటున్నాను. గిన్నె హీట్ అయ్యే లోపల మళ్ళీ ఒకసారి మొత్తం పిండిని కలిపేసి చందమామ బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం పెట్టిన గిన్నె అనేది పల్చగా ఉంది అని అనిపిస్తే అడుగున కొంచెం ఇసుక పెట్టేయండి, అప్పుడు గిన్నె కూడా పాడవకుండా ఉంటుంది. ఈ పిండిని బాగా కలిపేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు భాగాలుగా ప్రిపేర్ చేసేసాను. ఈ చందమామ బిస్కెట్లు పెట్టడానికి ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెకి కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత పిండిని రోటీలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ రోటీ టైప్లో ప్రిపేర్ చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలా చూసుకోవాలి. మరీ పల్చగా అయితే ఆ చందమామ బిస్కెట్ టైప్లో రావు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మందంగా ఉండేలా చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిన తర్వాత ఇలా కొచ్చగా ఉండే ఒక గ్లాస్ని తీసుకోవాలి. ఇలా కొచ్చగా ఉండే గ్లాసెస్ అయితే చందమామ బిస్కెట్స్ ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. కట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇంకా చాలా పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కటి స్నాక్స్ ప్రిపేర్ చేయవచ్చు. ఇక్కడ యూస్ చేసిన గోధుమ పిండి ఇంకా నెయ్యి, ఈ రెండింటి కాంబినేషన్లో చాలా ఈజీగా, చాలా సింపుల్గా, ఇంకా చాలా హెల్దీ రెసిపీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నైతే అవుతాయో అన్నీ ఇంకా ప్రిపేర్ చేసేసి ఒక్కొక్కటిగా వేసి ఇలా హీట్ చేసుకోవాలి. ఈ గిన్నె ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి నేను ఒకటేసి ఇంకా హీట్ చేసుకున్నాను. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయ్యాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా ఇలా కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి అప్పుడు అప్పుడు తీసి చూస్తే తెలిసిపోతుంది కుక్ అయిందా లేదా అనేసి. ఈ చందమామ బిస్కెట్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and sub.